Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బేకరీ స్టైల్లో వెనిలా స్పాంజ్ కేక్ని చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేయబోతున్నాను. బేకరీలో చేసినట్లుగానే. బేకరీలో చేసినట్టుగా చేయడం అని అన్నానని మీరు అందరూ భయపడాల్సిన అవసరం లేదండి. అందరూ చాలా ఈజీగా గుర్తుపెట్టుకునేటట్లుగా కొన్ని బండ గుర్తులు చెప్పేస్తాను. మనకి ముందుగా వీటి కోసం కావాల్సినవి 1 కప్పు మైదా, అరకప్పు పంచదార, అరకప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, అలాగే 2 గుడ్లు, కొంచెం పాలు. గుడ్డు పాలు ఇష్టం లేదనుకున్న వాళ్ళు పెరుగుతో చేసుకోవచ్చండి. చూసారు కదా మన కేక్ అసలు ఎంత బాగా వచ్చిందో, కలర్ కానీ టెక్స్చర్ కానీ అలాగే ప్లఫీగా కూడా వచ్చిందండి కేక్ అయితే. ఈ కేక్ ప్రిపరేషన్ వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ముందు మనం వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఈ కేక్ కోసం 2 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో ఒక హాఫ్ కప్పు పెరుగుని యూస్ చేసుకోండి. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు ఎగ్స్ వేసుకొని బీటర్ సహాయంతో లేదా విస్కర్ సహాయంతో, లేదు దేవి కాదనుకుంటే ఒక గరిటె సహాయంతో బాగా బీట్ చేసుకోండి. ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి, ఎగ్స్ బాగా బీట్ అయిన తర్వాత నేను ఇక్కడ అరకప్పు చక్కెరని తీసుకుని మిక్సీ పట్టుకుంటే ముప్పావు చక్కెర పొడి వచ్చింది నాకు. మీరు ఇదే ప్లేస్లో అరకప్పు చక్కెరని వేసేసుకోవచ్చు. ఈజీగా ఎగ్లో మెల్ట్ అయిపోతుంది. నేను ఈజీ ప్రాసెస్ అవుతుందని చెప్పేసి షుగర్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు హాఫ్ కప్ చక్కెరని వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ బీటర్ సహాయంతో ఒకసారి హై స్పీడ్ మీద బీట్ చేసుకోండి. చూడండి, ఇలా లైట్ కలర్ ఎల్లో కలర్ వచ్చింది కదా, మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇట్లా వచ్చిన తర్వాత హాఫ్ కప్ ఆయిల్ అని చెప్పాను కదండి, మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు, వేరుశనగ నూనె తప్ప. ఫ్లేవర్లెస్ ఆయిల్ యూస్ చేసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశాను. మీరు పామ్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే మొత్తం నేతితో అయినా చేసుకోవచ్చు. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ నేతిని వేసుకున్నాను, మంచి సువాసన వస్తుందని. ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని మనం ఎగ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే 1 table spoon vanilla essence use చేసుకోవాలి. ఎందుకంటే కేక్ అనేది మనం మంచి ఫ్లేవర్ కోసం మనం ఎగ్స్ యూస్ చేసాం కదా, స్మెల్ రాకుండా ఉండాలంటే వెనిలా ఎసెన్స్ యూస్ చేసుకోవాలి. లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బీట్ చేసుకోండి. మళ్ళీ చాలా సింపుల్గా అయిపోతుందండి, ఒకసారి చేస్తే అదే వచ్చేస్తుంది ఈజీగా. నేను బీట్ చేసుకున్న తర్వాత పావు కప్పు పాలను యాడ్ చేసుకున్నాను. వేసుకుని బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక జల్లెడలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీనికోసం నేను 1 కప్పు మైదా, అలాగే 1 కప్పు బేకింగ్ పౌడర్, పావు చెంచా బేకింగ్ సోడా, అలాగే చిటికెడంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న వీటిల్ని మనం ఒక జల్లెడ పెట్టుకొని పట్టుకుందాం. ఎందుకంటే మనం స్పాంజ్ కేక్ చేస్తున్నాం కదా, ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఎయిర్ గ్యాప్స్ వచ్చి కేక్ అనేది ప్లఫీగా వస్తుందండి, బాగా పొంగుతుంది. ఇప్పుడు ఈ పొడంతా చుట్టూ పడకుండా ఉండాలంటే అదే విస్కర్తో జస్ట్ అలా కలుపుకొని, బీటర్ అయితే విస్కర్ అయితే నార్మల్గా కలిపేసుకోవచ్చు. జస్ట్ అలా కలుపుకొని తర్వాత హై స్పీడ్ మీద బీట్ చేసుకోవాలి. చూడండి, హై స్పీడ్ మీద బీట్ చేసుకున్న తర్వాత మన కేక్ బ్యాటర్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. తర్వాత నేను ఈ సైడ్స్కి వచ్చిన బ్యాటర్ని అంతా స్క్రాప్ చేసేసుకుంటున్నాను. ఇలా స్క్రాప్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓవర్గా మిక్స్ చేయకండి, ఎందుకంటే ఓవర్గా మిక్స్ చేయడం వల్ల మన కేక్ లోపల ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ అన్నీ వెళ్ళిపోయి కేక్ బ్యాటర్ అనేది గట్టిగా అయిపోతుంది. దానివల్ల కేక్ అనేది బాగా పొంగదనమాట, చతికిల పడినట్టు అయిపోతుంది. అందుకనే ఓవర్గా మిక్స్ చేయకండి, జస్ట్ జెంట్లీ మిక్స్ చేసుకోండి. ఇట్లా చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ప్రీహీట్ చేశాను. ఒక గిన్నెలో స్టాండ్ పెట్టుకొని ఆల్రెడీ ప్రీహీట్ అయిపోయింది కాబట్టి నేను ఒక మౌల్డ్ తీసుకుని దానికి ఆయిల్ గ్రీస్ చేసుకొని మైదాని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ కొంచెం వేసుకొని అంచులకి అలాగే అడుగు భాగం అంతా డస్ట్ చేసుకుంటున్నాను. ఇలా డస్ట్ చేసుకోగా మిగిలిన పౌడర్ని మనం పక్కకు తీసేసుకోవాలి. లేదంటే మీరు బటర్ పేపర్నైనా యూస్ చేసుకోవచ్చు దీని ప్లేస్లో. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా ఉంటుంది, బేకరీలో వచ్చినట్టే వస్తుంది. ఇట్లా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి జస్ట్ అలా మిక్స్ చేసుకొని సైడ్స్ అంతా స్క్రేప్ చేసుకొని ఈ మౌల్డ్లోకి వేసేసుకోండి. ఈ మౌల్డ్ ప్లేస్లో మీరు స్టీల్ గిన్నెనైనా యూస్ చేసుకోవచ్చు. అంతా ఇట్లా మౌల్డ్లోకి వేసేసుకున్న తర్వాత 1 లేదా 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకొని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదండి అవెను, దాంట్లో పెట్టేసుకోండి. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు ఉడికి పట్టిందండి. నాకైతే ఇది పర్ఫెక్ట్గా ఎంత టైం అని చెప్పలే. మనం తీసుకునే పిండి కానీ మైదా కానీ మనం తీసుకునే కేక్ బ్యాటర్ ఎంత ఉంటే అంత టైం తీసుకుంటుంది. ఇలా నైఫ్ కానీ పుల్ల కానీ నీట్గా వచ్చేంత వరకు ఉడికించుకోండి, అదే బండ గుర్తు. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని చల్లారనిస్తే మన వెనిలా స్పాంజ్ కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, నేను కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత స్పాంజీగా, ఎంత మెత్తగా, ఎంత ప్లఫీగా వచ్చిందో మన కేక్ అయితే.
ఇప్పుడు వీటిని మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న స్క్వేర్ షేప్స్లో కట్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయాలంటే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.